పేరుతో ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అనేక అంశాలపై మాట్లాడారు. నీటి నిర్వహణ గురించి ప్రధాని ప్రత్యేకంగా ప్రస్తావించారు. తల్లి పేరిట ఒక మొక్క అన్న కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోందని తెలిపారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
मेरे प्यारे देशवासियों, नमस्कार।
ప్రతి నెల చివరి ఆదివారం తన మనసులోని భావాలను ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అనేక విషయాలపై చర్చించారు. అక్టోబర్ మూడు నాటికి మన్ కీ బాత్ కార్యక్రమం పదేళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా గత పదేళ్ల స్మృతులను మోదీ ప్రజలతో పంచుకున్నారు. మన్ కీ బాత్ శ్రోతలే ఈ కార్యక్రమానికి సూత్రధారులని గుర్తు చేశారు. చకోర పక్షి ఎలాగైతే కేవలం వర్షపు బిందువులను మాత్రమే తాగి జీవిస్తుందో, అలాగే భారతీయులు కూడా మన్ కీ బాత్ ద్వారా దేశం సాధించిన విషయాలను ఎంతో గర్వంగా వింటారని తెలిపారు. పదేళ్ల మన్ కీ బాత్ ప్రయాణంతో కొత్త విజయాలు, కొత్త వ్యక్తిత్వాలు ముడిపడ్డాయని వివరించారు.
तीन अक्टूबर को जब मन की बात के दस वर्ष पूरे होंगे, तब नवरात्रि का पहला दिन होगा। मन की बात की इस लंबी यात्रा के कई ऐसे पड़ाव हैं जिन्हें मैं कभी भूल नहीं सकता। मन की बात के करोड़ों श्रोता हमारी इस यात्रा के ऐसे साथी हैं जिनका मुझे निरंतर सहयोग मिलता रहा। देश के कोने-कोने से उन्होंने जानकारियां उपलब्ध कराई। मन की बात के श्रोता ही इस कार्यक्रम के असली सूत्रधार हैं।
మన్ కీ బాత్ను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడంలో కృషి చేసిన Doordarshan, Prasar Bharati, All India Radio గురించి ప్రధానమంత్రి మన్ కీ బాత్లో ప్రత్యేకంగా ప్రస్తావించారు. దూరదర్శన్, ప్రసార భారతి, ఆల్ ఇండియా రేడియోతో ముడిపడిన వ్యక్తులందరినీ ఈ సందర్భంగా మోదీ ప్రశంసించారు. వారి అలుపెరగని ప్రయాసల కారణంగానే మన్ కీ బాత్ పదేళ్ల మైలురాయిని చేరుకుందని కొనియాడారు. మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ప్రసారం చేసిన వివిధ టీవీ ఛానళ్లు, ప్రాంతీయ టీవీ ఛానళ్లు, వార్తాపత్రికలకు కృతజ్ఞతలు తెలిపారు. మన్ కీ బాత్ కార్యక్రమం ఆధారంగా ఒక క్విజ్ కార్యక్రమం కూడా నిర్వహించడం సంతోషకరమని అన్నారు ప్రధాని మోదీ.
साथियों, मैं आज दूरदर्शन, प्रसार भारती और ऑल इंडिया रेडियो से जुड़े सभी लोगों की भी सराहना करूंगा। उनके अथक प्रयासों से मन की बात इस महत्वपूर्ण पड़ाव तक पहुंचा है। मैं विभिन्न टीवी चैनल्स को, रीजनल टीवी चैनल्स का भी आभारी हूं जिन्होंने लगातार इसे दिखाया है।
వర్షాకాలంలో నీటి సంరక్షణ ఎంతో ముఖ్యమైనదని ప్రధానమంత్రి స్పష్టం చేశారు. వర్షపు నీటిని ఒడిసిపట్టడం ద్వారా నీటి ఎద్దడి ఉండే నెలల్లో మనకెంతో ఉపయోగపడుతుందని వివరించారు. ఇదే క్యాచ్ the rain వంటి ఉద్యమాల ఉద్దేశమని మన్ కీ బాత్లో గుర్తు చేశారు. నీటి సంరక్షణ కోసం ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ బుందేల్ఖండ్లో కనిపించిందని మోదీ తెలిపారు.
నీటి కొరతతో ముడిపడిన ఝాన్సీలోని కొందరు మహిళలు ఘరారీ నదికి కొత్త జీవితాన్ని అందించిన విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. స్వయం సహాయక బృందాల మహిళలు నీటి మిత్రులుగా మారి ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించారని అన్నారు. ఎండిపోతున్న ఈ ఘరారీ నదిని రక్షించేందుకు ఖాళీ సంచులలో ఇసుక నింపి చెక్ డ్యాం తయారు చేసి వర్షపు నీరు వృధా కాకుండా ఆపారని తెలిపారు.
झांसी में कुछ महिलाओं ने गुरारी नदी को नया जीवन दिया है। ये महिलाएं सेल्फ हेल्प ग्रुप से जुड़ी हैं और उन्होंने जल सहेली बनकर इस अभियान का नेतृत्व किया है। इन महिलाओं ने मृतप्राय हो चुकी गुरारी नदी को जिस तरह से बचाया है, उसकी किसी ने कल्पना भी नहीं की होगी। इन जल सहेलियों ने बोरियों में बालू भरकर चेकडैम तैयार किया, बारिश का पानी बर्बाद होने से रोका और नदी को पानी से लबालब कर दिया।
పుదుచ్చేరి సముద్ర తీరంలో జరుగుతున్న స్వచ్ఛతా కార్యక్రమం గురించి మన్ కీ బాత్లో ప్రధానమంత్రి ప్రత్యేకంగా ప్రస్తావించారు. మాహే నగరపాలక సంస్థ దాని చుట్టుపక్కల ప్రాంతాల్లోని యువతను ఏకం చేసి అక్కడ సముద్ర తీరాలను పూర్తిగా పరిశుభ్రంగా చేయడంలో రమ్య అనే మహిళ స్ఫూర్తి అందరికీ ఆదర్శాన్ని కలిగించిందని తెలియజేశారు. మాతృభాష పరిరక్షణ కోసం సంధాలీలో చేస్తున్న కృషిని ప్రధానమంత్రి ప్రత్యేకంగా అభినందించారు. డిజిటల్ ఇన్నోవేషన్ సహాయంతో సంధాలీ భాషకు కొత్త గుర్తింపును తెచ్చే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. సంధాలీ భాషకు ఆన్లైన్లో గుర్తింపును తయారు చేయడం కోసం ఒరిస్సాలోని మయూర్భంజ్కు చెందిన శ్రీ రామ్జీత్ టుడు ఎంతగానో కృషి చేస్తున్నారని తెలిపారు.
श्रीमान रामजी टूडू एक अभियान चला रहे हैं। रामजीत जी ने एक ऐसा डिजिटल प्लेटफॉर्म तैयार किया है जहां संथाली भाषा से जुड़े साहित्य को पढ़ा जा सकता है और संथाली भाषा में लिखा जा सकता है। अपने कुछ साथियों की मदद से उन्होंने ओल्ड चिकी में टाइप करने की तकनीक विकसित कर ली। आज उनके प्रयासों से संथाली भाषा में लिखे लेख लाखों लोगों तक पहुंच रहे हैं।
మారుతున్న కాలంతో పాటు ఉద్యోగాల తీరు కూడా మారుతోందని మోదీ పేర్కొన్నారు. Gaming, animation, reel making, film making, poster making మొదలైన కొత్త కొత్త రంగాల అభివృద్ధి గురించి మన్ కీ బాత్లో మోదీ ప్రత్యేకంగా ప్రస్తావించారు. నైపుణ్యానికి, సృజనాత్మకతకు ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి భారత ప్రభుత్వ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ క్రియేట్ ఇన్ ఇండియా కార్యక్రమం ద్వారా ఇరవై ఐదు ఛాలెంజ్లను ప్రారంభించిందని తెలియజేశారు. కొన్ని ఛాలెంజ్లు సంగీతం, విద్య, యాంటీ పైరసీలపై కూడా దృష్టి పెట్టాయని అన్నారు. మేక్ ఇన్ ఇండియా గురించి కూడా మన్ కీ బాత్లో ప్రధాని ప్రస్తావించారు. భారతదేశం తయారీ రంగానికి శక్తి కేంద్రంగా మారిందని, దేశంలోని యువశక్తి కారణంగా యావత్ ప్రపంచం దృష్టి మనపై ఉందని గుర్తు చేశారు. దేశంలో ఎఫ్డీఐ నిరంతరం పెరగడం కూడా మేక్ ఇన్ ఇండియా విజయానికి కారణమని వివరించారు. వోకల్ ఫర్ లోకల్ అంటే స్థానిక వస్తువులకు మరింత ప్రోత్సాహం ఎక్కువగా లభించాలని మోదీ పిలుపునిచ్చారు. మహారాష్ట్రలోని భండారా జిల్లాలో టెక్స్టైల్కు సంబంధించి ఒక పురాతన సాంప్రదాయం కొనసాగుతోందని తెలిపారు.
భండారా టసర్ సిల్క్ హ్యాండ్లూమ్ను యాభైకి పైగా స్వయం సహాయక సముదాయాలు పరిరక్షిస్తున్నాయని తెలిపారు. ఇదే మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తి అని ప్రధాని కొనియాడారు.
ऑटोमोबाइल्स हो, टेक्सटाइल्स हो, एविएशन हो, इलेक्ट्रॉनिक्स हो या फिर डिफेंस, हर सेक्टर में देश का एक्सपोर्ट लगातार बढ़ रहा है। देश में एफ डी आई का लगातार बढ़ना भी हमारे मेक इन इंडिया की सफलता की गाथा कह रहा है। आप सबका बहुत बहुत धन्यवाद।
Bureau report, Doordarshan news.